మీలో చాలా మందికి సింహాచలం తెలిసే ఉంటుంది. పాతకాలంలో సింహాచలం మొక్కుని ఇలా తీర్చేవారంట. మాకు ఇలాంటి మొక్కులు ఉండేటప్పుడు మేము మా ఊరే వెళ్ళిపోతాము. అందులో ఈ మొక్కు మా అత్తమ్మ నా గురించి మొక్కుకున్నారు. సో అందుకని మా ఇంటికి వెళ్ళిపోయాము. పాతకాలంలో సింహాచలం మొక్కుని ఇలా తీర్చేవారంట. ఒక ఐదు బిందెలు నింపుగా వాటర్ తీసుకొని అందులో పసుపు, కుంకుమ, పువ్వులు, గంధం ఇలా కొన్నిటిని వేసుకుంటారు. మేము ముందుగానే ఒక ఆవు దూడను తీసుకున్నాము. దీన్ని మేము అప్పన కూడా అంటాము. దీనికి స్నానం చేసేసి పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి ఇంటిలోకి తీసుకుని వెళ్తాము. ఇల్లు ఇంటి చివరి వరకు తీసుకుని వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు దేవుడి గుడి దగ్గర ఉంచుతాము. సో దీన్ని మేము అప్పన్న కూడా అని అంటాము. అంటే సింహాద్రప్పన్నగా భావిస్తాము. దేవుడి గుడి దగ్గర ప్రసాదం కూడా పెడతాము. ప్రసాదం తినాలి, తింటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా పిలుచుకోవాలి. ఇంట్లో ఇలా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు బయటకు తీసుకుని వెళ్ళిపోతాము. నెయ్యిలో అక్షింతలు పట్టుకోవాలి. ఇప్పుడు అప్పన్న కోడిని ఊరు చుట్టూ కూడా నడిపించుకుంటూ తీసుకుని వెళ్తాము. మేళం కూడా పెట్టిస్తాము. ఎవరైనా దండం పెట్టుకోవాలంటే దండం పెట్టుకుంటారు. సో పాతకాలంలో అయితే సింహాచలం మొక్కుని ఇలా చేసేవారంట.